భిక్షాటన చేస్తున్న చిన్నారి బాలికను ఐసిడిఎస్ అధికారులు గుర్తించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చి స్కూల్ కు పంపిస్తున్న దృశ్యం వీరిని చాపిరేవుల గ్రామస్తులుగా గుర్తించారు.
ఏం మేడం ఈరోజు?
పిల్లలు అడుక్కు తింటున్నారు. ఈ లోకల్లో నిన్న అడ్వర్స్ న్యూస్ వచ్చాయండి. దాని ప్రకారం మేము ఒకసారి బయటకు వచ్చి చూద్దాం అనేసి చూస్తే ఆల్రెడీ మాకు బెగ్గింగ్ వాళ్ళు ముగ్గురు ఒకటే ఏరియాకి చెందిన వాళ్ళు, చాపిరేవుల వాళ్ళు, ఒకటే కుటుంబానికి చెందిన వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చేసి శివలక్ష్మి, కళ్యాణి మరియు పావని అనే ముగ్గురు ఏడో తరగతి చదువుతున్న పిల్లలు బయట ఈరోజు స్కూల్కి పోకుండా వాళ్ళ అవ్వతో బయటికి తిరుగుతూ ఉన్నారు. వాళ్ళని పట్టుకొని వాళ్ళని కౌన్సిలింగ్ చేయడం జరిగింది. తర్వాత మన ఆల్టర్నేట్ స్కూల్ కోఆర్డినేటర్ గారిని పిలిపించి సదరు ఎంఈఓ గారితో ఇన్ఫార్మ్ చేసి చాపిరేవుల స్కూల్కి వాళ్ళని అప్పచెప్పడం జరిగింది.
హాస్టల్కి పంపిస్తారా మేడం వీళ్ళను?
హాస్టల్ వాళ్ళని అడిగితే వాళ్ళు ఒప్పుకోలేదండి. తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తామన్నారు. నెక్స్ట్ టైం ఇటువంటివి మేము చూసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళని హాస్టల్లో చేరుస్తామనేసి చెప్పడం జరిగింది.
బాబా మీరేం చేస్తుంటే పట్టుకున్నారు వీళ్ళు? వీళ్ళు మీరేం చేస్తుంటే పట్టుకున్నారు? చెప్పాలి, ఏడుస్తే ఏం కాదు. మీ అమ్మ మీ నాన్న ఉన్నారా? వాళ్ళు ఏం చేస్తారు? యా ఊరు మీది? చాపరాల. మీ నాన్న పేరేం పేరు? మీ నాన్న పేరేం పేరు? మీ అమ్మ పేరు? స్కూల్కి పోతారా మీరు? చదువుకుంటారా? మీరు చదువుకోకుంటే చూడు ఇట్లా.
ముసలాం మెయిన్,
ఏం పేరు మమ్మీ పేరు?
ముసలాం మెయిన్.
డైలీ ఎంత సంపాదిస్తారు మీరు ఈ పిల్లలను పట్టుకొని?
సారు జీనీలకు 30, 40, 50.
మనిషికి 30 రూపాయలు 40 రూపాయలు వస్తుంది.
అంతే సార్. ఏమిస్తారు?
ముగ్గురిని పెట్టుకున్నావు
ఇప్పుడు ఈ పొద్దు వచ్చారు సార్, ఇప్పుడు రాదు.
అంటే ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు ఇట్లా?
ఎన్నేళ్ళ ఈ రోజు వచ్చినా
ఈరోజు పట్టుబడినారులే, ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు మీరు ఈ పని?
శనివారం అని వచ్చారు సార్. శనివారం అని వచ్చారు.
ఈ పిల్లలు
ఇదే మీరు వృత్తిగా భావించుకున్నారా? ఇదే మీరు వృత్తిగా భావించుకున్నారా?
శనివారం అని వచ్చారు సార్.
శనివారం డైలీ కనపడుతున్నారు కదా, ఇదే మీరు వృత్తిగా భావించుకున్నారా?
రోజు ఇదే పనినా?
రోజు ఇదే పనేనా?
సారు శనివారం అని వచ్చారు రోజు.
వీళ్ళ వల్ల వచ్చేది మీరు కుటుంబము జరుపుకుంటున్నారా? ఎంతమందికి చదువుకోకుండా ఇది నేరం కదా.
ఆ పిల్లలంతా తేవడం తప్పు కదా అంటున్నాడు సారు.
ఇప్పుడు పిలుచుకురావడం తప్పు కదా. మీరు ఇది ఒక వృత్తిగా చేస్తున్నారా?
స్కూల్ పంపించచ్చు కదా.
పోలేదు, రోజు పోతారు సార్. ఈ రోజే
రోజు పోతామంటే ఈరోజు ఎందుకు వచ్చావు నువ్వు? స్కూల్ ఉంది కదా ఈరోజు.
మీ అమ్మడు ఇంకా ఎక్కువ ఎవరైనా ఉన్నారా? ఇంకా బ్యాచ్ ఈ ముగ్గురు కాక మీ బ్యాచ్ ఎంతమంది ఉన్నారమ్మా? నలుగురే మీరు.
మీరు నలుగురే వచ్చారమ్మా, ఇంకా ఎక్కువ మంది ఉన్నారా?
ఇంకా ఎవరైనా ఉన్నారో చెప్పండి మా. మీరు చెప్తే మంచి పని.
చెప్పండి.
పిల్లలు చదువుకొని పోతారు, వాళ్ళకి హాస్టల్లో పెడతారు, భోజనం పెడతారు, బట్టలు ఇస్తారు,
మంచి హాస్టల్ ఉంది.
పెద్ద పల్లె
హాస్టల్ ఇస్తున్నారు, గవర్నమెంట్ అన్ని సదుపాయాలు చూపిస్తుంది.
మా పల్లె పోతారు సారు, రోజు పోతారు.
బడికి పంపించకుండా ఎందుకు పిలుచుకొని వచ్చినావమ్మా?
ఈ రోజే మళ్ళా పిల్లలకి ఏమైనా పండ్లు అవి అట్టుకొస్తామని వచ్చారు.
మీ ఊరిలో ఇంకా ఎవరైనా ఉన్నారా?
లేరు సార్,
మీరు నలుగురేనా? ఇంకేమే
మీరు మాత్రమే ఉన్నారా, ఇంకా ఎవరైనా ఉన్నారా?
మా జతనే ఎవరు లేరు సార్. మేము రావడం నలుగురు వచ్చినాం.
నువ్వే తీసుకొచ్చావా పిల్లలను?
లే సారు, మేము పండ్లు అట్టుకొచ్చి
నువ్వు తీసుకొచ్చినావా అని అడుగుతున్నా.
నేను చేయలేదు సారు, వాళ్ళే పిల్లలు వచ్చారు.
లోపల
ఏమంటారు? ఏనా ఏమి?
అదే అడుగు, ఈమె అడిగించుకున్నా, అడుగునేసింది వాళ్ళ ముగ్గురిని.
ఇలా ఎక్కడికి పంపిస్తున్నారన్నా?
అదే సార్లేనా నాకు మరి
వాళ్ళు పేరెంట్స్ను అడిగి వాళ్ళు స్థానికంగా చాపిరేవుల పాఠశాలలో చదువుతున్నట్లుగా మాకు తెలిసింది. అదే పాఠశాలలో కొనసాగించి హెడ్ మాస్టర్ గారితో కూడా మాట్లాడాము. వాళ్ళ ఇంటికి వెళ్ళి పేరెంట్స్తో వాళ్ళని కౌన్సిలింగ్ ఇచ్చి బడికి సక్రమంగా వచ్చేటట్టు ఈ భిక్షాటన వృత్తిని మానుకునేటట్లుగా ప్రోత్సహించడమని చెప్పడం జరిగింది. ఒకవేళ ఆ పేరెంట్స్ కనుక వాళ్ళని పట్టించుకునే స్థాయిలో లేకపోతే మాకు నందమూరి నగర్లో బుడగ జంగాలకే ప్రత్యేకంగా ఒక హాస్టల్ ఉంది. అక్కడ బాలికలకు బాలురకు కూడా మంచి వసతి ఏర్పాట్లు చేయడం జరిగింది. వీళ్ళ విద్యాభివృద్ధిని మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మరి పేరెంట్స్ను ఈరోజు మా హెడ్ మాస్టర్ గారు వెళ్ళి కోఆర్డినేట్ చేసుకున్న తర్వాత మేము దాని మీద తగు చర్యలు తీసుకుంటాము. వాళ్ళు సిద్ధమైతే గిన మా దగ్గర అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని సదుపాయాలు కూడా మేము కల్పించడానికి సిద్ధంగా ఉన్నాం లేబర్ డిపార్ట్మెంట్ మేము తరఫున. మెయిన్గా ఏమంటే ఈ బుడగ జంగాలకు సంబంధించిన వారిలో ప్రధానంగా యాచక వృత్తి మీద ఉన్నారు. ఇది మేము పురాతన కాలం నుంచి చేస్తున్నామని చెప్పడం, తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఈ బిందెల వ్యాపారం చేసుకోవడము, అడుక్కోవడానికని ఎక్కువ మందిని చేస్తున్నారు. ఒకవేళ 9వ తరగతి 10వ తరగతికి వచ్చేసరికి వాళ్ళు చదువు మానిపించి ఇళ్ళ దగ్గర పెట్టుకొని కేవలం యాచక వృత్తికే పోతున్నారు. వీళ్ళందరూ ఇళ్ళకు వెళ్ళి మా ఉపాధ్యాయులు కానీ అందరూ కూడా మోటివేట్ చేస్తున్నారు. ఈ తల్లిదండ్రులకు మళ్ళీ ఒకసారి అవగాహన సదస్సు ఎన్జిఓల ద్వారా కూడా ఏర్పాటు చేస్తాం. ఇక్కడ స్టార్ సొసైటీ, తర్వాత రామారావు, తర్వాత వీళ్ళ ఏ పేరు దగ్గర మదర్ సొసైటీకి సంబంధించిన ఎన్జిఓలను వీళ్ళందరితో కూడా మేము చాలాసార్లు డ్రైవ్ నిర్వహించాము. ఎక్కడే కానీ 5 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల లోపల పిల్లలు ఎలాంటి ఇంటి పని చేసినా కానీ నేరం అని మేము పదే పదే చెప్పాము. వాళ్ళందరికీ కూడా తగిన శిక్షలు కూడా విధించడం జరుగుతుందని చెప్పాము. పేరెంట్స్ను మోటివేట్ చేస్తూ ర్యాలీలు నిర్వహించాము. దీనికి ఇంకా సామాజిక సంస్కర్తల నుండి, ఎన్జిఓల నుండి కూడా మేము సహాయం తీసుకుంటున్నాం. పోలీసు వారి కూడా సహాయం కూడా చేసుకుంటున్నాం. త్వరలోనే లేబర్ డిపార్ట్మెంటు తర్వాత ఇతర అన్ని డిపార్ట్మెంట్లను సమన్వయం చేసుకొని మేము ఈ సమస్యను పరిష్కరించడానికి శాయశక్తులా కృషి చేస్తామని తెలియజేస్తాం.
సార్, లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉండరు కదా, వచ్చారు sir, వచ్చారు.
Labour department, district child యూనిట్ టీమ్ అండి, వాళ్ళు కూడా వచ్చారు.
యూనిట్ లేబర్ ఇన్స్పెక్టర్ సార్ ఉంటారు కదా.
లేబర్.
సార్ ఒక సెకండ్ సార్, తీసుకోండి సార్.
నంద్యాల జిల్లా కార్మిక శాఖ నుండి ప్రతి బుధవారము స్పెషల్ డే ఈ బాల కార్మికుల పైన నిర్వహించడం జరుగుతూ ఉంది. ఎవరైతే 6 నుండి 14 సంవత్సరాల లోపు షాపుల్లో కానీ దుకాణాలు, సంస్థలు అంటే నాన్ హజార్డస్ ఆక్యుపేషన్లో పనిచేస్తూ ఉన్నట్లయితే వారిపైన కఠినమైన శిక్షలు తీసుకుంటాం. అదేవిధంగా 14 నుంచి 18 సంవత్సరాల పిల్లల్ని అడాలసెంట్ లేబర్ అంటారు. వారు ప్రమాదకరమైన పరిస్థితులలో అంటే ఫ్యాక్టరీలు ఇంకా ఆటో గ్యారేజీలు ప్రమాదకరమైన పరిస్థితుల్లో పనిచేస్తున్నట్లయితే వారిపైన కూడా 50,000 రూపాయల జరిమానా, 1 సంవత్సరం పాటు జైలు శిక్ష విధించడం జరుగుతుంది. కావున ఈ నంద్యాల జిల్లా యాజమాన్యం వారికి తెలియజేయడం అనగా ఎవరిని కూడా అంటే 14 సంవత్సరాల లోపు పిల్లల్ని నాన్ హజార్డస్లో, 18 సంవత్సరాల పిల్లల్ని హజార్డస్లో పనిలో పెట్టుకోకూడదని కార్మిక శాఖ తరపు నుంచి తెలియజేసుకుంటాం.
సార్, ఈ పిల్లల పరిస్థితి చెప్పండి.
ఈ పిల్ల మరి ముగ్గురు బెగ్గింగ్ పిల్లల్ని పట్టుకోవడం జరిగింది. అది డీసీపీఓ గారి ఆధ్వర్యంలో ఈ బెగ్గింగ్ పిల్లలను పట్టుకొని వారిని వారి డీసీపీఓ గారికి అప్పగించడం జరిగింది. ఈ డీసీపీఓ గారు మరి విద్యాశాఖ వారిని కోఆర్డినేట్ చేసుకుని వారు చాపిరేవుల హై స్కూల్లో చదువుతున్నారని చెప్పారు. మరి ఆ హెడ్ మాస్టర్తో మాట్లాడడం జరిగింది. వారి యొక్క డైలీ రెగ్యులర్గా వాళ్ళను స్కూల్కి వచ్చే విధంగా మానిటర్ చేసి మరి అదేవిధంగా తల్లిదండ్రులకు ప్రత్యేకమైనటువంటి
అవగాహన కల్పిస్తారు.
అవగాహన కల్పించి వాళ్ళని రెగ్యులర్గా పాఠశాలకు వచ్చే విధంగా చూడమని ఆ హెచ్ఎం గారిని కూడా కోరడం జరిగినది.
టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.